హలో అండి అందరికీ, ఇవాళ మన వీడియోలో మునగాకుతో నిల్వ ఉండే కారపొడి ఎలా తయారు చేసుకోవాలి అండ్ మునగాకు వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చుట్టుపక్కల ఎక్కడైనా మునగాకు చెట్టు కనిపిస్తే కంపల్సరీ తెచ్చుకోవడానికి అస్సలు మొహమాట పడొద్దండి. ఎందుకంటే మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళకి కానీ, హెల్త్కి కానీ, హెయిర్కి కానీ అన్నిటికీ చాలా మంచిది. చెప్పలేనన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ మునగాకులో ఉన్నాయి. సో అది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే దీనికోసం ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో ఎటువంటి ఆయిల్ అవసరం లేదు. అందులో ఒక 2 స్పూన్లు వేరుశనగపప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు మినప్పప్పు వేసి కొద్దిగా మంచిగా దూరగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. అండ్ అవి తీసేసిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకొని, చింతపండు ఎక్కువ వేగనవసరం లేదు, లాస్ట్లో వేడి మీద వేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే దీంట్లో ఒక ఫుల్ చిన్నుల్లిపాయ తీసుకోవాలి. ఆ పాయలు చిన్నుల్లిపాయ ఎంత ఎక్కువగా ఉన్నా బాగానే ఉంటుందన్నమాట. సో ఒక పాయ అంతా చిన్నుల్లిపాయ తీసుకొని పొట్టుతో సహా ఇందులో మిక్సర్ గ్రైండర్లో వేసుకొని అందులో ఆకు ఇవన్నీ కలిపి యాడ్ చేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలన్నమాట. కల్లుప్పు 1.5 స్పూన్ కల్లుప్పు పట్టింది నాకు. అంటే ఒక 100 గ్రామ్స్ మునగాకుకి ఈ కొలతలు అయితే ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేయించుకొని మనం బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకొని ఇది నిల్వ ఒక 1 మంత్ నుంచి 40 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. మనం నిల్వ చేసుకొని దీన్ని డైలీ ఇంట్లో మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి కానీ, ఇంట్లో లేదంటే షుగరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ జీర్ణ సమస్యలు ఉండే వాళ్ళకి కానీ డైలీ ఒక స్పూను ఇది అన్నంలో మనం కలుపుకొని తిన్నట్లయితే చాలా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మునగాకు ఎక్కడ దొరికినా కానీ కంపల్సరీ తెచ్చుకొని ఏదో ఒక రూపంలో మనం తినడానికి ట్రై చేయాలన్నమాట. ఇదైతే నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక గ్లాస్ కంటైనర్ తీసుకొని లేదంటే జాడీలో కానీ ఎలా అయినా స్టోర్ చేసుకొని మనం రెగ్యులర్గా దీన్ని తినడానికి అయితే ట్రై చేస్తే చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే, ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి ఎంతో హెల్త్కి ఉపయోగపడే వంటలు అయితే మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అండ్ మునగాకుతో ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో షేర్ చేయండి.